Bullayya college, doctor LB engineering కళాశాల, TVS training and services limited చెన్నైతో ప్రత్యేకంగా ఒప్పందం కుదుర్చుకున్నారు. శుక్రవారం కళాశాలలో నిర్వహించిన కార్యక్రమంలో ఇరువురు అధికారులు అవగాహన పత్రాలపై సంతకాలు చేశారు. ఈ సందర్భంగా బుల్లయ్య కళాశాల ప్రిన్సిపల్ ప్రొఫెసర్ దీపక్ చౌదరి మాట్లాడుతూ సెంటర్ ఆఫ్ ఎక్సెలెన్స్ -ఈవీ ల్యాబ్ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. దీంతో విద్యార్థులు ఎంతో ఉపయోగకరమన్నారు.
During the Golden Jubilee celebrations of this center, a hub where unwavering and this center guests, esteemed partners from
Kumara.
ఈరోజు డాక్టర్ లంకపల్లి బుల్లయ్య కాలేజ్ ఆఫ్ ఇంజనీరింగ్లో ఒక ప్రత్యేకమైన కార్యక్రమం జరుగుతుంది. ఇది టీవీఎస్ ట్రైనింగ్ సర్వీసెస్ కంపెనీ తోటి ఒక కొలాబరేషన్ అగ్రిమెంట్, ఒక ఎంఓయూ సైన్ చేయటం జరుగుతుంది. దీని బ్యాక్గ్రౌండ్ ఏంటంటే, మెయిన్లీ ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీలో ట్రైనింగ్ ప్రోగ్రామ్స్ స్టూడెంట్స్కి డైరెక్ట్గా ఒక పెద్ద కంపెనీ టీవీఎస్ లాంటి కంపెనీల దగ్గర నుంచి రావడం అనేటువంటి దీని హైలైట్ అనమాట. ప్రస్తుతం ఉన్న ఇంజనీరింగ్ ఎడ్యుకేషన్లో ప్రాక్టికల్ ఓరియంటేషన్ తక్కువగా ఉండడంతో పిల్లలకి చేతులతో పనిచేసి ఏదైనా విషయం అర్థం చేసుకోవడంలో ఉన్న లోపాలు సరిచేయడానికి ఇది ఒక ప్రత్యేకమైనటువంటి పనిముట్టుగా పనికొస్తుందనే ఉద్దేశంతో కాలేజీలో ఈ సెంటర్ ఆర్గనైజ్ చేయడం జరిగింది. దీంట్లో మెయిన్లీ ఎలక్ట్రిక్ వెహికల్ టెక్నాలజీ చేయడానికి ఒక కారణం కూడా ఉంది. ఎందుకంటే ప్రస్తుతం ఎన్విరాన్మెంటలీ కాన్షియస్ టెక్నాలజీస్ కావాలి, ఈ పొల్యూషన్ అవాయిడ్ చేయాలనే దానికోసం జరుగుతున్న మూమెంట్లో రాబోయే కాలంలో ఈ టెక్నాలజీ విపరీతంగా స్ప్రెడ్ అయ్యి డామినెంట్గా తయారయ్యే అవకాశం ఉంది. అందువల్ల ఈ టెక్నాలజీ గురించి తెలుసుకోవడం స్టూడెంట్స్కి ఉపయోగమే కాకుండా వాళ్ళు సొసైటీకి ఉపయోగపడేలా తయారవుతారనే ఉద్దేశంతో మొదలుపెట్టాం. దీంట్లో ఒక ప్రత్యేకత ఏంటి అంటే, టీవీఎస్ కంపెనీ ముందుకొచ్చి ఒక సెంటర్ పెట్టి దీంట్లో ఎక్విప్మెంట్ అంతా దాంట్లో పెట్టిన తర్వాత ఒక 2 ఎలక్ట్రిక్ వెహికల్స్ కూడా వాళ్ళు దానికి ప్రత్యేకంగా ఇచ్చి, ఒక 3 వీలర్ కూడా ఇచ్చి, పిల్లలకి ఏంటంటే దానికి జరిగేటువంటి రిపేర్లు మెయింటెనెన్సే కాకుండా అసలు ఎలక్ట్రిక్ వెహికల్ని ఎలా డిజైన్ చేయాలి, ఎలా ముందుకు తీసుకెళ్ళాలి, ఎలా దాన్ని రోడ్డు మీద పెట్టాలి అనేటువంటి దాంట్లో ట్రైనింగ్ ఇస్తారు. అందువల్ల ఇది చాలా ఉపయోగపడేటువంటి ప్రోగ్రామ్ అవుతుందని చెప్పి మా నమ్మకం. ఈరోజు ఇక్కడ టీవీఎస్ ట్రైనింగ్ సర్వీసెస్కి సంబంధించి వారి సీఈఓ ఉన్నారు ఇక్కడ, నారాయణమూర్తి గారు. దాంతోపాటు వారి ఎగ్జిక్యూటివ్ కూడా సమీయుద్దీన్ గారు వచ్చారు. వీరు ఈరోజు ఎంఓయూ సైన్ చేసిన తర్వాత కమెన్స్ చేయడం జరుగుతుంది. ఇంకొక ప్రత్యేకత ఏంటంటే, మీకు అందరికీ తెలుసు, బుల్లయ్య కాలేజ్ ఒక పబ్లిక్ ఫేస్డ్ కాలేజ్ లాగా రన్ చేస్తాం కాబట్టి ఇది మొత్తం సిటీలో ఏ కాలేజ్ అయినప్పటికీ కూడా, ఏ పాలిటెక్నిక్ అయినప్పటికీ కూడా వారి స్టూడెంట్స్ వచ్చి దీంట్లో కనుక పార్టిసిపేట్ చేసి చేద్దాం అనుకుంటే కనుక ఏ రకమైన అభ్యంతరం లేకుండా వారికి కూడా ఈ సర్వీసెస్ ఇద్దాం. ఎందుకంటే మొత్తం
Which is a very strong automotive and automotive component manufacturing organization. Being a company associated with mobility, it's our responsibility as a training institution to project the requirement of the future as well as the expectations from an ever expanding market in EV from the emerging students who are going to be employed in different sectors, not only in the vehicle manufacturing but also in the system, subsystems, servicing, troubleshooting, all these areas. So it's our pleasure to be associated with Dr. Bullayya College of Engineering in Andhra Pradesh, Vizag to be specific, and we have just signed an MOU with the college for creating a center of excellence, including providing some two-wheelers and a three-wheeler, where the students will be given not only the theoretical inputs but also the practical knowledge of physically converting an IC engine based vehicle to an electric vehicle based thing, measuring the performances, also creating certain subsystems like battery systems, wiring harnesses, the control systems, as well as doing measurement of the performance and all that. So this is a unique center which will be aligned with the future requirements of EV manufacturing, and it will give extensive training to the students by in all aspects, not only in vehicle manufacturing but also in troubleshooting, by performance measurement, benchmarking, all those capabilities, and also create some sort of a nurture, because this is not the end, it's a beginning of the journey where a lot of innovation has to happen in this area, predominantly in the subsystems like battery, control systems, etc. So